ఏదో ఫంక్షన్కి వెళ్తున్నాం చూడండి. మా పొలం తీస్తాను, చెరుకు చోట. చాలా రోజులకి వచ్చాను. ఎంజాయ్ చేస్తారని మీరు కూడా. కాలువ చూడండి, ఫుల్గా ఉంది. ఇది శ్రీకాకుళం వెళ్ళే తార్ రోడ్డు. తార్ రోడ్డు ఇది. తాడి చెట్లు, చెరుకు. ఇది రెండో సంవత్సరం చెరుకు. రెండో సంవత్సరం నుంచి ఎంత బాగా ఉందో చూడండి, ఫుల్ కాలువ. దీంట్లో అక్కడక్కడ పాములు కూడా వస్తాయి ఎప్పుడప్పుడు వచ్చినప్పుడు. రెండవ సంవత్సరం ఉంటారు, ఫస్ట్ సంవత్సరం కొట్టేశారు కొబ్బరి చెట్లు. ఇక్కడ వర్షం పడింది, ఇదంతా దారి చూడండి, గట్టు దారి నడవడానికి. చెరుకు తోట చూడండి. దీంట్లో ఎలుకలు పడి అప్పుడప్పుడు చంపేస్తూ ఉంటాయి, కొట్టేస్తూ ఉంటాయని వాటికి మందు పెట్టడం, లేకపోతే పట్టించడం, వాటికే ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు చేస్తూ ఉంటారు పంట నాశనం చేయకుండా. దగ్గరలో ఉయ్యూరులో ఫ్యాక్టరీ ఉంది, షుగర్ ఫ్యాక్టరీ, దాంట్లోకి వేస్తారు. జనవరి డిసెంబర్లో ఇది కొట్టేస్తారు. ఈ వరుసలు చూడండి కట్టారు. ఇదొక వరుస, ఇది రెండో వరుస. పడకుండా మళ్ళీ మూడో వరుస కూడా కడతారు. ఇవన్నీ కూలీలు వచ్చి చేస్తూ ఉంటారు. కొంచెం వాలింది చూడండి పంట కిందకి. చూడండి, రెండు ఉన్నాయి వరుసలు తాళ్ళు. కొంచెం పెరిగిన తర్వాత మూడో వరుస కడతారు. మూడు వరుసలు చేను. గట్టు, గట్టు చుట్టూ తోట, ఇదంతా గట్టు. ఈ గట్టు మించే తర్వాత చల్ల పొలం వాళ్ళందరూ దీంట్లోంచి వెళ్తూ ఉంటారు, ఎందుకంటే దారిదే. వెళ్తూ ఉంటే పాములు కూడా రావచ్చు, ధైర్యంగా వెళ్తున్నాం. చూడండి పైపు అంతా అటు వెళ్ళి నీళ్ళు వదులుతారు చేను మొత్తానికి. ఇటు నుంచి కూడా వచ్చింది చూడండి పైపు. బోరు బోరు తర్వాత చూపిస్తాను ఉంది. ఇంకా ఇలా నడుచుకుంటా వెళ్తామే. మా పొలం రోడ్డు దగ్గరది కాబట్టి లోపల పొలం వాళ్ళందరూ దీంట్లోంచి వెళ్తూ ఉంటారు. అక్కడక్కడ వాలిపోయింది చూడండి. వెళ్ళిన తర్వాత ఒక గెస్ట్ హౌసు, అంటే ఎప్పుడన్నా వచ్చి ఎరువులు వేసుకోవటానికి ఎలా ఉండటానికి ఇల్లు. ఇల్లు చూడండి, చిన్న డాబా.
అది పట్టుకోవా, గెలుపు బరువు అయిపోయింది కుర్రాడికి.
ఇది చూడండి పెద్ద కాలువ, అడ్డంగా ఒక కాలువ ఉంది చూడండి, నీళ్ళు వెళ్తున్నాయి. ఇది ఇల్లు, ఇల్లు దూరాన్ని చూపిస్తాను తర్వాత. ఈ చేను కూడా మాదే, మధ్యలో ఉంది చూడండి. బోర్ దగ్గర తీసుకెళ్తాను.
భోజనం.